శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. జ్ఞానాత్మకైక దండాఢ్యాయ నమః అని కీర్తిస్తున్నారు శంకరాచార్యుల వారిని. సన్యాసాశ్రమంలో ఉండేవారు ఏ ఏ సంప్రదాయం వారు ఏవేవి పుచ్చుకోవచ్చు అన్న దాని మీద కూడా ధర్మశాస్త్రంలో నియమాలున్నాయి. అందులో పరమహంస సంప్రదాయానికి సంప్ర సంబంధించినటువంటి వారు కేవలంగా బొంత, కర్ర, కమండలు అటువంటి వాటిని మాత్రమే స్వీకరించి ధరించి ఉంటారు. అందులో ఈ దండం అనేటటువంటిది సన్యాసాశ్రమం ఇచ్చినప్పుడు గురువుగారు ఇస్తారు. అది జ్ఞానదండం. ఈ జ్ఞానదండం దేని కొరకు ఇవ్వబడుతుంది అంటే నిరంతరము దానిని ధరించి ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా జ్ఞాన మార్గమునందు నయితి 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 అని అట్లాగే పరిశీలనం చేస్తూ ఆత్మవస్తువు ఎందు ఏకాగ్ర దృష్టితో నిలబడి అనుభవంలోకి తెచ్చుకుని దాని ఎందే రమించేటటువంటి ప్రజ్ఞ నిలబడడం కోసం, అది నీ కర్తవ్యము అని గుర్తు చేయడం కోసం ఆ జ్ఞానదండమును చేతికిస్తారు. ఆ జ్ఞానదండం ఎలా ఉండాలి అన్న దాని మీద కూడా నియమాలు ఉన్నాయి. దండంతు వైణవం సౌమ్యం సత్వంచ సమపర్వకం పుణ్యస్థాన సముత్పన్నం అదగ్ధం అహతం కీటైః పర్వగ్రంథి విరాజితం అని.
అది వెదురు సంబంధమైనదై ఉండాలి, అది ముళ్ళు లేనిదై ఉండాలి, కణుపులు సరి సంఖ్యలో ఉండాలి, అట్లాగే పుణ్యస్థానంలో పుట్టినటువంటి వెదురై ఉండాలి. అది ఇత పూర్వం ఏ కారణం చేత కూడా కాలినదై ఉండకూడదు, పురుగులు తొలిచినదై ఉండకూడదు. అది పట్టుకున్నటువంటి వ్యక్తికి ఆ పొడుగు ఎంతకి సరిపోవాలి అంటే ముక్కు దాకానన్నా రావాలి, కనుబొమల దాకానన్నా రావాలి, శిరస్సు దాకానన్నా రావాలి. అట్లా ఉండేటట్టుగా ఆ పొడుగుకి సరిపోయేటట్టుగా ఆ సత్యదండాన్ని ఇస్తారు. ఆ సత్యదండమే జ్ఞానదండము అని పిలువబడుతుంది. ఆ జ్ఞానదండమును పుచ్చుకుంటారు. శంకర విజయాల్లో శంకరాచార్యుల వారు ఆ జ్ఞానదండాన్ని ఎందుకు పుచ్చుకున్నారు, అట్లా పుచ్చుకుని ఏం చేశారు అన్నదాన్ని వర్ణించారు. వాధిభిర్నిజని నిజాధ్వకర్షితాం వర్తయన్వధి జరద్గవీం నిజే దండమేకమవహజ్జగద్గురు దండితాఖిలకదధ్వమండల అన్నారు. భేదవాదులు అంటే సనాతన ధర్మం నుంచి విభేదించినటువంటి వాళ్ళందరూ కూడా వేదము ప్రమాణము అని చెప్తూనే ఆ ప్రమాణాన్ని సక్రమంగా ఎట్లా చూపించాలో అట్లా చూపించకుండా అవైదికమైన వాళ్ళ వాదనకి వేదాన్ని ప్రమాణంగా చూపించినట్లుగా చూపించినటువంటి కారణం చేత ఆ గోవు అంటే శృతిమాత, వేదమాత ఏమైపోయింది అంటే ఒక ఆవు ఉంటే దాన్ని చేర్చవలసిన స్థానానికి చేర్చవలసిన వారు సక్రమమైన మార్గంలో చేర్చకుండా అనేక మార్గాలలో అదే పనిగా తిప్పుతూ ఉంటే, ఏదో ఒక గోశాలకు సంబంధించిన ఆవు బయటికి వెళ్ళి మేత మేస్తూ తప్పిపోయింది. తప్పిపోతే ఆ ఆవుని తీసుకొచ్చి గోశాలకి అప్పజెప్పాలి అని ప్రయత్నం చేసే వ్యక్తి ఏ మార్గంలో గోశాలకి తీసుకురావాలో ఆ మార్గంలో గోశాలకి తీసుకొచ్చి అప్పజెప్పేయాలి. అంతేకాని గోశాలకి తీసుకెళ్లే ప్రయత్నంలో గోశాల గురించి ఏమీ తెలియకుండా, అసలు గోశాల ఎక్కడుందో తెలియకుండా గోశాలకి తీసుకెడతాను అని ఆ ఆవుని పట్టుకుని అదే పనిగా తిరుగుతున్నాడు అనుకోండి, దానికి ఆహారం ఉండదు, నీళ్లుండవు, అదే పనిగా తిరగడం, బడలిక. అది చివరికి ఏమవుతుందంటే అట్లాగే వృద్ధాప్యాన్ని కూడా పొందేస్తుంది ఆ గోవు. వృద్ధాప్యాన్ని కూడా పొందేసి దాని శరీరము శిథిలమైపోతుంది. ఎందుకని? పోషణ లేదు సరికదా, ఏ విధమైనటువంటి సంబంధం లేని అనవసరపు తిరుగుడు. దీని చేత శుష్కించిపోయిన గోవు ఎట్లా ఉంటుందో అట్లా సక్రమమైన మార్గంలో వేదాన్ని వినియోగించని కారణం చేత మేము వేదవాదులమే అని పేరు పెట్టుకుని నిజానికి వేద ప్రమాణం ఎట్లా చెప్పిందో, వేదం ఎలా అనుష్ఠించమని చెప్పిందో అట్లా అనుష్ఠించకుండా ప్రవర్తించేటటువంటి వారి వలన శృతి అనబడేటటువంటి గోవు శుష్కించిపోతున్నటువంటి సమయంలో ఎవరు ఇట్లా దానిని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించి ఆ గోవుని తిరిగి యథాస్థితికి తీసుకొచ్చి దానిని బలవత్తరం చేసి దాని పాలు అందరికీ దక్కేటట్టుగా చేయడానికి చేత గట్టి కర్ర పట్టుకుని బయలుదేరిన వ్యక్తి ఎట్లా బయలుదేరుతాడో శంకరాచార్యుల వారు సన్యాస దీక్ష స్వీకారం చేసినప్పుడు పట్టుకున్న జ్ఞానదండం అలా ఉందిట. అంటే అందరు సన్యాసులు కేవలము జ్ఞానదండముగా స్వీకరించి జ్ఞానము కొరకు దానిని ఉపయోగిస్తారు. బ్రహ్మచారి కూడా దండాన్ని స్వీకరిస్తాడు. ఎందుకని అంటే పశువుల వలన తన శరీరానికి ఏమీ ఇబ్బంది కలగకుండా గురువుగారు చెప్పిన పని చేయడానికి ఏ అరణ్యానికో వెళ్ళి దర్భలు మొదలైనవి సేకరిస్తున్నప్పుడు ఏ జంతువులు తన మీద దాడి చెండ చెయ్యకుండా ఉండడానికి ధర్మమునకు ఉపకరణము శరీరము కాబట్టి దాన్ని రక్షించుకోవడానికి చేతిలో దండం పట్టుకుంటారు. సన్యాసి పట్టుకునేటటువంటి దండం జ్ఞానదండం. అంటే అది జ్ఞానమునకు గుర్తు. అందుకే ఏ కారణం చేత కూడా అసలు దండాన్ని విడిచిపెట్టరు. విడిచిపెట్టకుండా ఎప్పుడూ దండాన్ని దగ్గరే ఉంచుకుంటారు. అంటే ఆ దండమునకు సన్యాసాశ్రమంలో అంత విలువ, అంత గౌరవం, అంత మర్యాద ఇవ్వబడతాయి. శంకరాచార్యుల వారు పట్టుకున్నటువంటి జ్ఞానదండము చేత ఆయన అవైదికమైనటువంటి మార్గములనన్నింటినీ కూడా శిక్షించి వైదిక మార్గాన్ని సువ్యవస్థితం చేశారు. అందుకని ఆయన సంప్రదాయాన్ని పాటించారు. నిజానికి అది సాక్షాత్తు శివావతారం. శివావతారం కాబట్టి అవతార పురుషులైనటువంటి వారు ఖచ్చితంగా విధి నిషేధములను శాస్త్ర ప్రకారంగా పాటించాలని నియమం ఉండదు. వాళ్ళు విధికి నిషేధానికి అతీతమై ఉంటారు. ఆ జ్ఞాని స్థితిలో ఆయనకి విహిత కర్మ ఉంటుందా అంటే అన్వయం చేయడం కుదరదు. ఆయన ఏదో పొద్దున్న లేచారా, సంధ్యావందనం చేశారా, పూజ చేశారా, ఇవన్నీ అన్వయం కావు. అట్లాగే ఇది చెయ్యకూడనిది కదా అన్న మాట కూడా అన్వయం కాదు. మరి శంకరాచార్యులు వారు పరకాయ ప్రవేశం చేశారు. అట్లాగే కాలిపోతున్నటువంటి శరీరంలోకి, కాళ్ళు చేతులు కాలిపోయినటువంటి శవంలోకి మళ్ళీ తన శరీరంలోకి ప్రవేశించి లక్ష్మీ నృసింహ స్తోత్రం చేసి తన శరీరాన్ని తాను దక్కించుకున్నారు. యోగ మార్గంలో కైలాసానికి వెళ్ళారు.
ఐదు శివలింగాలు శివుణ్ణి మెప్పించి తీసుకొచ్చి భారతదేశంలో ప్రతిష్ఠించారు. అందులో కేదార్నాథ్లో ప్రతిష్ఠించినటువంటి లింగం ఏదైతే ఉందో అది సాక్షాత్తుగా సురేశ్వరాచార్యుల వారి చేత తన అవతార పరిసమాప్తికి ముందు ప్రతిష్ఠింపచేశారు అంటారు. ప్రతిష్ఠింపచేయడం అంటే దేవాలయంలో పెట్టి పూజార్హం చేయడం, దాన్ని ప్రతిరోజు పూజ జరిగేటట్టుగా చూడటం. ఆ చిదంబర క్షేత్రంలో పెట్టినటువంటి శివలింగాన్ని చిట్ట చివర సురేశ్వరాచార్యుల వారికి ఇచ్చి పెట్టారు. మిగిలిన నాలుగు లింగాలు శంకరుల చేత్తోనే ఇచ్చినవి అని ఒక కథనం ఉంది శంకర విజయాల్లో. అవి అతిమానుష చేష్టితములు, అవి మన ఊహకి అందేటటువంటివి కావు, అది అందరూ చెయ్యగలిగినవి కావు. అయినప్పుడు ఆయన కూడా నిజానికి అందరూ అనుష్ఠించిన ధర్మమే అనుష్ఠించాలని ఏం లేదు. కానీ యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సహ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. మహాత్ములు ఎట్లా ప్రవర్తిస్తున్నారో మిగిలిన వారు కూడా అట్లాగే ప్రవర్తించడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే శంకరాచార్యుల వారి దగ్గర ఉన్నటువంటి గొప్ప విశేషం, ఆయన ఏదైనా తెలియదు అని అనుకుంటే అది ఎంత చిన్న విద్య కానివ్వండి, ఆయన దాన్ని తెలుసుకోవాలి అనుకుంటే అవతల వ్యక్తికి తెలుసు కాబట్టి అంత గౌరవం ఇచ్చి నేర్చుకుంటారు. అదేమిటి సర్వజ్ఞులు శంకరాచార్యుల వారు, ఇది చాలా చిన్న విషయం, ఆయన నేర్చుకోవలసిన విషయం ఏం కాదది అన్నది ఉండదు. ఆయన నేర్చుకున్నా అట్లా నేర్చుకుంటారు, ఆయన అనుష్ఠించి చూపించినా ఏదైనా అంత కౌశలంతో చూపిస్తారు. దానికి రెండు ఉదాహరణలు చెప్తారు. శంకర విజయాల్లో ఒక చోట ఒక మాట చెప్తారు. మండనమిశ్రుడు ఉన్నటువంటి కాలంలో ఆ రోజుల్లో ఈ కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరి చెట్టు బొండాలు తీసేవాళ్ళు, ఈత కళ్ళు తీసేటటువంటి వాళ్ళు, తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీసేవాళ్ళు, వాళ్ళ దగ్గర ఒక మంత్రం ఉండేదిట. వాళ్ళు ఏం చేసేవారంటే ఆ పైకి ఎక్కి వాళ్ళు ఆ మంత్రం చెప్పి ఓ దెబ్బ కొట్టేవారు. ఆ పైన కొడితే అది వాళ్ళు ఎక్కడికి వంగమంటే అక్కడికి వంగేది, ఆ చెట్టు వంగేది. వంగితే వాళ్ళు ఏం చేసేవారంటే అక్కడికి దిగిపోయి దాన్ని కావలసిన బొండాలు, కావలసిన పదార్థం ఏముంటుందో అది తీసేసుకుని మళ్ళీ ఒక్కసారి వాళ్ళు చేతిలో ఉన్న పరికరంతో కొట్టి యథాస్థానంలోకి నించోమంటే ఆ చెట్టు మళ్ళీ నిలబడేది. శంకరాచార్యుల వారు మండనమిశ్రుడి గృహంలోకి వెళ్ళడానికి ఒక వ్యక్తి దగ్గర అది నేర్చుకుని వెళ్ళారు అని ఉంది కొన్ని శంకర విజయాల్లో. అట్లాగే యోగ మార్గంలో వెళ్ళి లోపలికి దిగారు అని అనేక గ్రంథాల్లో ఉంది. అట్లాగే ఒకసారి శంకరాచార్యుల వారు వెడుతున్నప్పుడు ఒక చెప్పులు కుట్టేటటువంటి వ్యక్తి కూర్చుని చెప్పు కుడుతున్నాడు. శంకరాచార్యులు వారు అన్నారు, ఆ దబ్బనలు నాకు ఇయ్యి, నేను కుడతానన్నారు. అంటే ఆయన నవ్వి అన్నాడు, మీకు చెప్పు కుట్టడం వచ్చా అన్నాడు. కుడతాను చూడు అని ఆయన ఆ కంఠాణి అంటారే ఆ దబ్బనం, అది తీసుకుని ముందు ముక్కు మీద రాసుకున్నారు.
ఎందుకనంటే ముఖానికి అంతటికీ చెమట పట్టినా ముక్కు చివర పట్టేటటువంటి చెమట కొద్దిగా జిగురుగా ఉంటుందంటారు. అందుకని ఒకసారి ఆ ముక్కు మీద రాసుకుని కుడితే ఆ చెప్పులోకి బాగా దిగుతుంది అని ఆ రోజుల్లో ఒక విశ్వాసంట. అందుకని ఆయన ముక్కు చివర దబ్బలం రాసుకుని చెప్పు కుట్టారు. కుడితే ఆయన ఎంతో ఆనందపడిపోయాడు, మీకు ఈ విద్య ఎలా వచ్చింది అని. అంటే ఆయనకి ఇది చిన్న పని, ఇది పెద్ద పని అని లేదు, అన్నిటినీ అట్లా పరిశీలిస్తారు, అంత గొప్పగా అభినందిస్తారు, అది నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. అది నేర్చుకోవడంలో కూడా అదేదో చిన్న విషయం, నేను నేర్చుకున్న వాటిల్లో ఇదెంత అన్న భావన ఆయనకు ఉండదు. అంత గొప్పగా అవతల వాళ్ళు చేసే పని అంత గొప్పది అని అన్ని మాటలు అభినందిస్తారు అభినందిస్తారు తెలుసుకుంటారు, తను చేయవలసి వస్తే అంత బాగా చేసి చూపిస్తారు. అది శంకరాచార్యుల వారి యొక్క గొప్ప ప్రజ్ఞ. అటువంటి శంకరాచార్యుల వారు జ్ఞానదండ ధారణ చేశారు అంటే తరువాతి కాలంలో సన్యాసాశ్రమం తీసుకుని వచ్చేటటువంటి వారందరికీ కూడా జ్ఞానదండం పట్ల ఉండవలసినటువంటి నిష్ఠను నేర్పడానికి ఆయన కూడా జ్ఞానదండాన్ని పట్టుకున్నారు. ఈ నామం చెప్పినప్పుడు ఒక్కసారి మనకి వారి చేతిలో ఉన్న జ్ఞానదండం కానీ గుర్తొచ్చిందనుకోండి, అది చాలు మనకి ఎక్కడ లేని అనుగ్రహం. ఎందుకంటే మహాస్వామి వారి గురించి చెప్తూ మాట అంటారు, శ్రీశంకరార్య పరిపాలిత కామకోటి ప్రఖ్యాత పీఠమధిరుహ్య చ బాల్య ఏవ ధర్మాణి రక్షసి సదాచరణ ప్రచారై శ్రీచంద్రశేఖర గురోర్ భగవన్ నమస్తే అంటూ ఆయన పట్టుకున్నటువంటి సత్య దండం ఏదైతే ఉందో ఆయన పీఠం మీద కూర్చున్నప్పుడు అది ఛత్రదండ అన్నారు. పీఠానికి ఉన్నటువంటి గౌరవ సూచకమైన గొడుగుకు ఉండే కర్ర ఎటువంటిదో ఆయన పట్టుకున్నటువంటి సత్యదండం అటువంటిది. అది ఎంత గొప్పది అంటే బ్రహ్మమును కొలవడానికి ఉపయోగించేటటువంటి ప్రామాణికమైనటువంటి కొలత దండము అన్నారు. అంత గొప్ప విశేషంగా ఆ జ్ఞానదండము కీర్తింపబడుతుంది. సన్యాసాశ్రమం స్వీకరించిన కొత్తలో చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఆ దండం దగ్గర ఉంచుకోవాలని గుర్తుండేది కాదు. పీఠం శ్రీకార్యం అదే పనిగా చెప్తే మరిచిపోతున్నానని పడుకున్నప్పుడు కూడా శాటీ కేసు కట్టుకు పడుకునేవారు. అది వదిలిపెట్టకుండా పట్ పట్టుకుని ఉండడం నేర్చుకోవడం కోసమని. అంటే ఆ జ్ఞానదండ ధారణమన్నది అంత శక్తివంతమైనది అని. అది మహాతపస్సులైనటువంటి వారికి ఆ జ్ఞానదండము చేత ప్రకృతిని కూడా శాసిస్తారు. దాని మీద సత్యదండం అనేటటువంటిది ఎంత గొప్పది అన్న దాని మీద ఎన్నో విశేషాలు చెప్తారు. మనకి ఈ ఇదే కాకినాడ పట్టణంలో విఘ్నేశ్వరుడి దేవాలయం ఉంది.
జయేంద్రనగర్ అంటారే అక్కడ. అక్కడ వాళ్ళు మొట్టమొదట కృష్ణదేవాలయం నిర్మించాలని అనుకున్నారట. మహాస్వామి వారిని వెళ్ళి అడిగితే ఆయన కాంచీపురంలో ఉండి కళ్ళు మూసుకుని చూసి రాదు, విఘ్నేశ్వరుడి గుడి వస్తుందన్నారు. ఆ తర్వాత వాళ్ళు చాలా కాలం అక్కడ కృష్ణ దేవాలయం నిర్మించాలని ప్రయత్నం చేశారట. వాళ్ళు చెప్పగా వినదే నేను ఇది. ఆ తరువాత ఇంకా రావట్లేదని విఘ్నేశ్వరుడి మూర్తినే పెడదామని మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వెడితే ఆయన స్వయంగా స్థపతి గారికి చెప్పి చెక్కించి మొట్టమొదట కొబ్బరికాయ కొట్టి ఇచ్చారు. మంచి ఎండలు, ఇంత ఎండల్లో అసలు ఎలా పట్టుకెళ్ళాం, ఎవరో ఒకళ్ళు నించోవాలి కదా వెనకాతల మూర్తి దగ్గర ఎలా నిలబడగలం అని అడిగారు. అడిగితే ఆయన బయటికి వచ్చి ఒక్కసారి సత్యదండాన్ని ఆకాశానికి ఇలా మూడు మాటలు చూపించారు. చూపించి బయలుదేరండి అన్నారు. వాళ్ళు కాంచీపురంలో బయలుదేరితే కాకినాడ వచ్చే వరకు నల్లటి మబ్బులేసి ఉన్నాయి, వర్షం పడకుండా చల్లగా ఉంది. అంత చల్లగా నీడగా ఉండగా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రయాణం చేసి వచ్చేసి మూర్తిని దింపారు. తర్వాత ఎండగాసింది. అంటే అది ఆ పట్టుకునేటటువంటి సత్య దండమునకు అంత విలువ, అంత శక్తి. అందుకే ఆ సత్యదండం, ఆ జ్ఞానదండం పట్టుకోవడం అనే దాన్ని అంత గొప్పగా కీర్తిస్తారు. నిరుపమ నిజపీఠ ఛత్రికా నళదండ దిశతు మమ పరస్య బ్రహ్మణో మానదండ నిరవధి సుఖమేతత్ స్వామినో హస్తదండ అంటారు. నిరవధి సుఖమేతత్, ఆ జ్ఞాన దండం ఏం చేస్తుంది అంటే ఆయన దానితో ఎవరినైనా అనుగ్రహించారు అంటే అపారమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. అసలు యథార్థానికి సన్యాసి నమస్కారంలో కానీ, సన్యాసి స్నానంలో కానీ, సన్యాసి పూజలో కానీ ఆ దండానికి ఎంతో మర్యాద, దండ విన్యాసం అదంతా చాలా విశేషమైనటువంటి ప్రజ్ఞతో కూడుకున్న విషయాలు. అటువంటి జ్ఞానదండాన్ని శంకర భగవత్పాదులు పట్టుకుని తిరిగారు. అంటే ఈ దేశానికి అంతటికీ కూడా జ్ఞానభిక్ష ఆ దండము ద్వారానే అనుగ్రహించారు. ఎంతమందిని ఉద్ధరించారో, ఎంతమందిని అనుగ్రహించారో. కాబట్టి అంత గొప్ప జ్ఞానదండాన్ని ఒక్కసారి మనసుతో ఊహ చేసి ఆయన పట్టుకోవడాన్ని మనసులో భావన చేసినా అది గొప్ప అనుగ్రహ విశేషమే. కాబట్టి జ్ఞానాత్మకైక దండాఢ్యాయ నమః అని కీర్తించారు. కమండలు లసత్కరాయ నమః. లసత్ అంటే ప్రకాశించడం. ఆయన చెయ్యి కమండలంతో ప్రకాశిస్తోందట. ఈ కమండలం పట్టుకోవడం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన విషయాల్లో ఒకటిగా చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే అది ఉదక పాత్ర యథార్థమునకు, అందులో నీళ్లుంటాయి. కానీ ఆ కమండలోకున్న గొప్పతనం ఏమిటంటే సర్వసాధారణంగా సన్యాసులు వాడేటటువంటిది కొయ్యతో కానీ మట్టితో కానీ చేసిన కమండలు వాడతారు. ఎందుకని అంటే వాళ్ళకి వ్యామోహం ఉండదు కాబట్టి, ఇచ్చేవాళ్ళు లేక కాదు, దాని మీద వ్యామోహం లేక వాళ్ళు విలువైనటువంటి లోహంతో చేసినవి వాడరు. కొయ్యతో చేసినది కానీ మట్టితో చేసినది కానీ వాడతారు. ఇది ఒకటి. ఈ ఉదకం దేని కొరకు అంటే జీవనమునకు అది కారణము. ఆ ఉదకము లేకపోతే జీవనం ఎలా నడుస్తుంది? దాహం వేసినప్పుడు శరీరాన్ని పోషించాలి కదా. దాహం వేసినప్పుడల్లా భిక్షకో ఎక్కడికో వెళ్ళి నేను తెచ్చుకుంటాను అంటే అది నడిచే విషయం కాదు. అందుకని ఉదక పాత్ర, చేతిలో కొంత నీరు పట్టుకుంటారు. రెండు, అన్నిటికన్నా అత్యంత ప్రధానమైన విషయం ఏమిటంటే అది శౌచ కారణం. చేతిలో నీటి పాత్ర ఆ కమండలో పట్టుకుని తిరుగుతున్నారనుకోండి, అది శౌచమును అనుగ్రహిస్తుంది. అసలు ఇంకా గొప్ప విశేషం ఏంటంటే, నేను ఎక్కువ లోతులోకి వెళ్ళి సభాముఖంగా చెప్పడం సాధ్యం కాదు, కానీ ఎప్పుడైనా అంత పవిత్రమైనది కాదు, కానీ నేను వారితో మాట్లాడవలసి వస్తోంది అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మధ్యలో ఆ కమండలం పెడతారు. పెడితే ఆ నీటి పాత్ర ఉన్న కారణం చేత యువతల వాళ్ళకి తేజోక్షయం అవ్వదు. అందుకని ఏదైనా సాంప్రదాయికమైనటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు శౌచరక్షణ చేసుకోవాలని అనుకున్నప్పుడు పూర్ణంగా గురువులిచ్చిన దీక్షతో పరమ పవిత్రంగా నిలబడాలనుకున్నప్పుడు దండకమండలాలతో నిలబడతారు. ఆ కమండలు అన్నది అంత గొప్ప విషయం. అది ధర్మాచరణమునకు సంకేతంగా ఉంటుంది. అందుకే మీరు ఆ మహాపురుషులైనటువంటి వాళ్ళ యొక్క చిత్రములు చూస్తే ఈ దండకమండలాలు పట్టుకుని ఉంటారు. కాబట్టి ఆయన కమండలు లసత్కరాయ నమః, చేతిలో ఆ కమండలాన్ని పట్టుకుని మిరిసిపోతున్నటువంటి చెయ్యి కలిగిన వారు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.